మేము పాడేస్తాం కదా సార్. ఇప్పుడు సడన్గా లేచి ఇల్లు వెళ్దామంటే ఏమో పూసినట్టు అట్లా అనిపిస్తుంది సార్ పాయింట్ చూసి.
బట్టలు ఆరేస్తారా? మళ్ళీ బయట ఆరేసుకోవచ్చు కదా, ఇక్కడ
బయట అంటే వాన పడుతుంది అందుకోసం సార్.
బయట వాన పడుతుంది,
బయట వాన పడతారా వాడదా? సరే సరే. ఇప్పుడు ఏం ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు ఇక్కడ?
ఏం లేదు సార్.
సార్ మంచిగా చూసుకుంటారా వార్డెన్ సారు?
మంచిగా చూసుకుంటా సార్.
ఫుడ్
మంచిగా
మంచిగా మెనూ ఏడుంది? ఫుడ్ మెనూ ఏడుంది?
ఈ లెట్రిన్ బాత్రూమ్ నీట్నెస్ చేయించిన అండ్ అది వాటర్ ప్లంబర్ విషయంలో డ్యామేజ్ ఉంటే అవి కూడా నీట్నెస్ చేయించిన.
మీకు ఫండ్స్ ఏం రాలేదా? హాస్టల్ ఫండ్ బీసీ వెల్ఫేర్కి వెళ్ళి
ఫండ్స్ ఫండ్స్ వస్తాయి కానీ అరకొరగా ఉంటాయి.
ఇలా పెద్దమందడి గ్రామంలో ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ హాస్టల్ని సందర్శించడం జరిగింది. ఈ హాస్టల్లో చూసినట్లయితే అరకొర వసతులు మన నాకైతే దర్శనం చేయడం జరుగుతుంది. ఇక్కడైతే బీసీ వెల్ఫేర్ నిధులు ఫండ్స్ అనేవి కూడా చాలా తక్కువగా రావడం జరుగుతుంది అని హాస్టల్ వార్డెన్ కుమారస్వామి గారు మనకు తెలియజేస్తున్నారు. ఇది అరకొర ఆ బడ్జెట్ని కేటాయించి బీసీ పిల్లలకి ఈరోజు అన్యాయం అన్యాయం జరుగుతుందని తెలుసు. ఈ రోజుకి విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుంది రాను రానుగా. బీసీ వెల్ఫేర్ హాస్టల్లో విద్యార్థుల సంఖ్య తగ్గిపోవడానికి గల కారణం ప్రభుత్వ నాయకులు దృష్టి సారించాలి తగ్గకుండా. అలాగే ఇక్కడ చూసినట్టయితే బాత్రూమ్స్ మొత్తం కూలిపోవడానికి ఉన్నాయి. పిల్లలు ఎలా ఎలా యూజ్ చేస్తారు అని బిల్డింగ్ కూడా డిస్మెంటల్కి రెడీగా ఉంది. ఇలాంటి డిస్మెంటల్కి రెడీగా ఉన్న బిల్డింగ్లోనే ఈరోజు విద్యార్థులని నడిపిస్తున్నటువంటి హాస్టల్ నడిపిస్తున్నారు. కనుక రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. జిల్లా జిల్లా బీసీ అందరికి నమస్కారం. నేను మీ వనపర్తి నియోజకవర్గ కాంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్. ప్రస్తుతము వనపర్తి నియోజకవర్గం వనపర్తి పెద్దమందడి గ్రామంలో బీసీ వెల్ఫేర్ హాస్టల్ని మేము సందర్శించడం జరిగింది. చాలా వరకు పత్రికా మాధ్యమాల్లో ఈ బీసీ వెల్ఫేర్ హాస్టల్ పైన ప్రత్యేక కథనాలు నేను రా చూడడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు బీసీ వెల్ఫేర్ హాస్టల్ని విజిట్ చేయడం జరిగింది. దీని ఇక్కడ చూసినట్లయితే అంటే బీసీ వెల్ఫేర్ హాస్టల్కి సరైన బడ్జెట్ లేక లేకపోవడంతో ఇక్కడ చాలా వరకు వసతులు కల్పించలేకపోవడం కల్పించలేకపోతున్నాం. మా సొంత జోబులకి వెళ్ళి నిధులను వేచించి ఈరోజు మేము చిన్న చిన్న మైనర్ రిపేర్లు చేయించుకున్నామని హాస్టల్ వార్డెన్ కుమారస్వామి గారు మనకు తెలియజేస్తున్నారు. అయితే వాస్తవానికి అయితే ఈ బిల్డింగ్ అనేది కూడా పూర్తిగా డిస్మెంటల్ స్థాయికి వచ్చింది. విద్యార్థులకు ఏ టైంలో ఏమవుతుందని కూడా తెలియని తెలియని పరిస్థితి. కనుక రాష్ట్ర ప్రభుత్వం అధికారులు తొందరనే వెంటనే స్పందించి బీసీ వెల్ఫేర్ హాస్టల్ని నూతన భవనాన్ని కేటాయించాలని మేము కోరడం జరుగుతుంది. విద్యార్థులు బీసీ విద్యార్థులు సంఖ్య సంక్షేమ హాస్టల్లో సాంఘిక సంక్షేమ హాస్టల్లో విద్యార్థుల సంఖ్య పెరిగే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. బీసీ వెల్ఫేర్ హాస్టళ్లకు ప్రత్యేక బడ్జెట్ బడ్జెట్ను కేటాయించాలి. గురుకులాలకు ఎలా బడ్జెట్ కేటాయిస్తున్నారో నేడు బీసీ హాస్టల్లో కూడా అలాగే బడ్జెట్ ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని, నిధులు సమకూర్చాలని మేము రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ఎమ్మెల్యే గారికి, మేఘారెడ్డి గారికి, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మేము హృదయపూర్వకంగా విన్నవించుకుంటున్నాము. కనుక నేటి విద్యార్థులు రేపటి నేటి విద్యార్థులు రేపటి భావి తరాల పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత మన పైన ఉంది. కనుక ఈరోజు విద్యార్థుల పక్షాన మనం ఆలోచించాల్సిన అవకాశం ఎంతగానో ఉంది. కనుక మేము తెలియజేయడం ఏంటంటే విద్యార్థులకు సరైన రీతిలో విద్యా విద్యా విధానం పైన దృష్టి సాగించాలని గౌరవ ఎమ్మెల్యే గారికి, రేవంత్ రెడ్డి గారికి మేము విన్నపం చేసుకుంటున్నాం.